గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ రిజిస్టర్ నెంబర్ 150/2024 అధ్యక్షులు బిఆర్ ఆంజనేయులు ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గంగాధర్రావు గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ నూతన మెంబర్షిప్ అప్లికేషన్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా గంగాధర్రావు ఎస్పీ మాట్లాడుతూ గ్రామీణ వైద్యుల గ్రామాలలో, పట్టణాలలో, మురికి వాడల్లో ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రాథమిక వైద్యం చేస్తూ ప్రజలకు ప్రాణాలు కాపాడుతూ ఉంటారని, వారి సేవలు ప్రజలకు ఎంతో అవసరమని, ఎంతో బాధ్యతగా, క్రమశిక్షణగా కుటుంబ సభ్యుని వలె గ్రామీణ వైద్యులు ప్రజలతో మమేకమై ప్రజలకు నిత్య సేవకులు గ్రామీణ వైద్యులు అని కొనియాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు బిఆర్ ఆంజనేయులు ఆధ్వర్యంలో అప్లికేషన్ ప్రారంభోత్సవం చేసినందుకు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గంగాధర్రావుకి ధన్యవాదాలు తెలియజేశారు. నూతన సభ్యులకు హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ సభ్యులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వారికి తోడుగా ఉంటూ ఏ సమస్య వచ్చినా తన సమస్య వల్లే అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర అధ్యక్షులు బిఆర్ ఆంజనేయులు సభ్యులకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.
Machilipatnam Rural Medical Practitioners Association Andhra Pradesh అంటే గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు ఉభయ రాష్ట్రాల్లో కలిపి ఉన్నటువంటి ఈ ఆర్ఎంపీ అసోసియేషన్ ఇప్పుడు దేనికి దానికి సపరేట్ అయిపోయింది. అంటే మచిలీపట్నం అటు కృష్ణా జిల్లాలో రెండు ఉన్నాయి కదా, రెండు మచిలీపట్నం సపరేటు, విజయవాడ సపరేట్ అయిపోయింది. కాబట్టి మనం మచిలీపట్నాన్ని వేరే తీసుకుని దీన్ని 150/2004 అనే సంస్థ మన ఆర్ఎంపీ సంస్థ తీసుకోవడం జరిగింది. ఆ నెంబర్లో తీసుకురావడం జరిగింది.
2024.
దీన్ని నిన్న గౌరవనీయులు మాన్యశ్రీ ఎస్పీ గారు, అంటే ఎస్పీ గారి పేరు గంగాధర్రావు గారు, వారి చేతుల మీద మా అసోసియేషన్ యొక్క ఎంబ్లమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఆయనకి చాలా మర్యాదపూర్వకంగా మమ్మల్ని అందరిని ఆహ్వానించారు. ఆయనకి మా ధన్యవాదాలు. నెక్స్ట్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ అర్హత అవన్నీ చూసుకుని జాగ్రత్తగా చేసుకోమన్నారు. వారికి కూడా.
అండి. ఆర్ఎంపీ డాక్టర్లు అందరికీ నమస్కారాలు. నిన్న ఈ కొత్తగా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం 154/2024 మన సీనియర్ సెక్రటరీ గౌరవనీయులైన ఆంజనేయులు గారు కొత్తగా ఇస్తున్నారన్నమాట, సర్టిఫికేట్ ఇస్తున్నారు.
ఎస్పీ గారి చేత,
దీన్ని ఎస్పీ గారి చేత నిన్న ఓపెన్ చేయించాము మనం.
ఎస్పీ గారి చేత.
అందరూ ఎక్స్పీరియన్స్ని బట్టి కూడా ఆర్ఎంపీ డాక్టర్లు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆర్ఎంపీ డాక్టర్లు జాగ్రత్తగా చేసుకోమని చెప్పారు ఆయన. అతిగా ఎక్కువ చేయొద్దు, నిదానంగా ముందు చేసుకోండి, మీకు వచ్చింది చేయండి, రానిది పంపించండి అని చెప్పారు ఎస్పీ గారు కూడా. కృతజ్ఞతలు.
ఏపీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన బిఆర్ ఆంజనేయులు గారు 150/2024 అని రిజిస్ట్రేషన్ చేయించారు. అంతకుముందు ఉమ్మడి తెలంగాణలో 1 లక్ష మంది దాకా, ఉమ్మడి రాష్ట్రాల్లో 1 లక్ష మంది ఆర్ఎంపీలు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏపీ సపరేట్ అయ్యాక 65,000 మంది గ్రామీణ వైద్యులు ఉన్నారు. మళ్ళీ ఎన్టీఆర్ కృష్ణా గారి డిస్ట్రిక్ట్గా సపరేట్ అవ్వగా మన కృష్ణాని మళ్ళీ బిఆర్ ఆంజనేయులు గారు 150/2024 విభజించడం జరిగింది. దాన్ని ఎస్పీ గంగాధర్ గారి చేత గౌరవపూర్వకంగా ఓపెన్ చేయించారు. ఆయన చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము గ్రామీణ వైద్యులు అందరం ఆయనకి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. బిఆర్ ఆంజనేయులు గారు మొత్తం అందరి దగ్గర ఎక్స్పీరియన్సెస్ కరెక్ట్గా అన్నీ చూసి బాగా చేస్తున్నారని ఆయన మెచ్చుకుని ఉన్నారు. అలాగే అంతా ఫాలో అవ్వమని చెప్పారు. ఇదే విధంగా గ్రామీణ వైద్యులందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ 2004 150/2004. మరి నిన్న మరి గౌరవనీయులు మాన్యులు శ్రీ ఎస్పీ గారి సమక్షంలో మేము అక్కడ రిజిస్ట్రేషన్ సంబంధించిన కార్యక్రమం వారి చేతుల మీదుగా ఓపెన్ చేయించడం జరిగిందండి. మరి ముఖ్యంగా మన సభ్యులకు తెలియజేసే విషయము, ఎన్ని యూనియన్లు ఉన్నప్పటికీ మరి అర్హత కొంత ఒక 5 సంవత్సరాలన్నా ఒక 4 సంవత్సరాలన్నా ఒక ఎక్స్పీరియన్స్ ప్లస్ ఏజ్ లిమిట్స్తో మరి ఆ యూనియన్ వాళ్ళు వాళ్ళకి సభ్యత్వం ఇస్తే మనకి ఎటువంటి ఇబ్బందులు రావని మా యొక్క సలహా. అలాగే ఎస్పీ గారు సూచనలు ఇచ్చింది ఏంటంటే జాగ్రత్తగా చేసుకోండి, పరిధులు దాటమాకండి అని వారు మాకు సూచనలు సలహాలు చేశారు. చాలా బాగా.
AP 150/2024 అనే రిజిస్ట్రేషన్కి సంబంధించింది. ఈ రోజున కృష్ణా జిల్లా మచిలీపట్నంలో రాష్ట్ర వ్యాప్తమైనటువంటి రిజిస్ట్రేషను గౌరవనీయులైనటువంటి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ మాన్యశ్రీ గంగాధర్రావు గారి చేత మచిలీపట్నం ఎస్పీ ఆఫీస్లో ఆయన చేతుల మీద ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ రోజున జిల్లాల సెపరేషన్ వల్ల ఈ రిజిస్ట్రేషన్ జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తమైనటువంటి 65,000 మందిలో జిల్లాకు సంబంధించిన 6,000 నుంచి 7,000 మంది ప్రాక్టీషనర్స్ రూరల్ ఏరియాలో ఈ రోజున ప్రాక్టీస్ చేస్తున్నారు. కావున యూనియన్లు ఎన్నన్నా ఉన్నాయి కాక గవర్నమెంట్ దృష్టిలో అందరూ కూడా రూరల్ ప్రాక్టీషనర్సే. అందువల్ల మరి ఎస్పీ గారు చెప్పిన విషయం ఏమిటంటే, ప్రిమిసెస్ ఆఫ్ the circumference అంటే మీ హద్దులో, మీ పరిధిలో, మీ ప్రథమ చికిత్స విభాగంలో మీరు జాగ్రత్తగా చేసుకోండి అని సపోర్టెడ్గా మాట్లాడారు. కొన్ని కొన్ని ఏరియాల నుంచి కూడా ఆయన నెగిటివ్గా మాట్లాడారు. అలాంటివి కూడా లేకుండా అందరం కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని మనం ఎప్పుడు మెంబర్షిప్ ఇష్యూ చేసేటప్పుడు ఎక్స్పీరియన్స్ మెయిన్, ఆ తర్వాత ఏజ్ కూడా లిమిటెడ్ 20, 21 ఉండాల్సిందే కంపల్సరీ. దాన్ని మేనేజ్ చేసుకుని అందరూ కూడా నడవాలని చెప్పి గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ తరఫున రిజిస్ట్రేషన్ 150/2024 రాష్ట్ర అధ్యక్షుడు, నా పేరు బిఆర్ ఆంజనేయులు, నేను విన్నవించు.